ఈరోజు hubsiguda స్ట్రీట్ నెంబర్ 8లో Rameshwari silks అని ఈరోజు మంచి షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాయి కుమార్ గారికి, ప్రకాష్ అన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో మంచి నాణ్యమైన ధరలకి ఈరోజు ఇక్కడ బట్టలు అన్నీ శారీసే కానీ మిగతా హ్యాండ్లూమ్ సంబంధించిన అన్ని రకాల ఇక్కడ దొరుకుతాయి కాబట్టి, ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలామంది మధ్యతరగతి ప్రజలు నివసిస్తారు. మంచి నాణ్యమైన ధరకి ఈరోజు వాళ్ళు అందించి దినదిన అభివృద్ధి చెందాలని వారికి ప్రత్యేకంగా వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఇంకా ఈ ప్రాంతంలో మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు సునీత. ఈరోజు మేము 18th July 18th Habsiguda street number 8 Rameshwari silks open చేశాము. ఇది a complete house of wedding collections అని ఎందుకన్నామంటే మీకు every varieties of wedding collection దొరుకుతుంది. ఆల్ టైప్స్ ఆఫ్ పట్టు సారీస్, డిజైనర్, ఫ్యాన్సీ, ప్రతి ఒక్క వెరైటీ దొరుకుతుంది మీకు. మా స్పెషాలిటీ ఏంటి అంటే మేము వీవర్స్ నుండి డైరెక్ట్గా తీసుకొని మీకు కస్టమర్స్కి అందిస్తూ ఉంటాము. కాబట్టి మేము మీకు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్తో మీకు రీటైల్ ఇస్తాము. ఈవెన్ సింగిల్ పీస్ అయినా మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు విత్ కంప్లీట్ హోల్సేల్ ప్రైస్తో. అదే మా speciality Rameshwari silks. And bulk కావాలి అంటే మీరు బల్క్గా కూడా తీసుకోవచ్చు, మీకు అది కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైస్తో దొరికిపోతుంది.
తీసుకోవాలి అంటే
క్వాలిటీ కూడా మీకు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, దానిలో no compromise.
With silk mark తో వస్తుందా?
వస్తుంది
అండ్ పట్టు శారీస్ అనేటప్పటికి ఎక్కువ రేంజ్ అఫోర్డబుల్ చేయలేని వాళ్ళు ఉంటారు.
మీకు,
సో ఏ రేంజ్?
రీజనబుల్ ప్రైసెస్, అందరికి అఫోర్డబుల్ ప్రైసెస్.
రీజనబుల్ ప్రైస్తో వస్తుంది మీకు, దానిలో ప్రాబ్లం లేదు. అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటుంది మీకు. ఎవ్రీ అంటే అందరూ ఈజీగా వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు.
ఏ డిజైన్స్ అవైలబుల్?
మీకు ప్రతి ఒక్క వెరైటీ దొరుకుతుంది పట్టులో. మీకు పోచంపల్లి కానీ, కంచి కానీ, ధర్మవరం కానీ, బనారస్ కానీ ప్రతి ఒక్క వెరైటీ మా దగ్గర దొరుకుతుంది.
ప్యూర్ జరీ లాంటి.
ప్యూర్ దొరుకుతుంది మీకు, ప్యూర్ కోటా సిల్క్, ఎవ్రీథింగ్.